హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక 26th episode వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. 20 నిమిషాల్లో రాజప్రసాదం లాంటి భవనం ముందు సెక్యూరిటీ సెల్యూట్ చేస్తూ గేటు తెరవగానే కారు పోర్టికోలోకి పోనిచ్చి డోర్ ఓపెన్ చేశాడు విజయ్. కారు దిగిన ప్రియకి ఐశ్వర్యం తొణికిసలాడుతున్న ఆ పరిసరాలను చూస్తుంటే క్షణకాలం మతిపోయినట్లే అనిపించింది. సువిశాల ప్రాంగణంలో ఆకాశాన్ని తాకుతున్నట్లు అనిపించే మూడంతస్తుల బిల్లా, దాని ముందు ఈగవాలిన జారిపోయేంత నున్నటి తారు రోడ్డు, ఇరువైపులా శిక్షణ పొందిన తోటమాలి పర్యవేక్షణలో పచ్చదనం నింపుకుని చూపరులకు ఆహ్లాదం కలిగించే లాన్సు, విరబూసిన రంగురంగుల పూలతో కనువిందు చేస్తున్న అందమైన గార్డెన్ చూస్తుంటే అమ్మో, ఇంత పెద్ద బంగ్లాకి ఆకతాయిల ఆడపిల్లలతో ఫ్రెండ్స్తో ఆడుతూ పాడుతూ తిరిగే విజయ్ యజమానంటే ఆమెకి అస్సలు నమ్మశక్యం కాలేదు. సుమ వడ్డించిన గోంగూర పచ్చడిని తెగ మెచ్చుకుని లొట్టలేసుకుంటూ తిని వెంకీతో అల్లరిచిల్లర కబుర్లు చెప్పిన ఇతగాడు ఇంతటి ఆగర్భ శ్రీమంతుడా? చిన్నప్పుడు పడుకోబోయే ముందు బామ్మ చెప్పిన చందమామ కథలు విని విని నిద్రపోయాక కూడా రాజకుమారుడు రెక్కల గుర్రం ఎక్కి వచ్చినట్లు కలలుస్తుండేవి. కొంపతీసి ఇది అలాంటిది కాదు కదా అనుమానంగా కళ్ళు నులుముకుంది. ఏంటండి నిల్చునే నిద్రపోతున్నారు, లోపలికి రండి. విజయ్ నవ్వు వినిపించగానే ఉలిక్కిపడి తలంచుకుని గుమ్మం దాటబోతూ విజయ్ ముందు కుడికాలు పెట్టండి ప్లీజ్ అనడంతో ఠక్కున ఆగిపోయి సీరియస్గా చూసింది. బాబోయ్, మీరు ఇంకేదేదో అనుకుని అపార్థం చేసుకున్నట్లున్నారు. అదేం లేదండి, మా అమ్మ ఇంటికి గెస్ట్లు ఎవరొచ్చినా సరే ముందు కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్తుంది. ఆవిడకదో సెంటిమెంట్ అంతే. విజయ్ మొహంలో ఎగతాళి ఛాయలేం కనిపించకపోయేసరికి మౌనంగా తలూపి సంకోచిస్తూనే అతడు చెప్పినట్లే చేసి వచ్చి కూర్చుంది. ఉండండి కాఫీ తెస్తాను అంటూ విజయ్ కిచెన్లోకి వెళ్ళగానే అద్దాల మహల్ లాంటి సువిశాలమైన హాల్లో ఎటు చూసినా ఆ ఇంటి వైభవాన్ని చాటి చెప్తున్న అందమైన ముఖమల్ తివాచీలని, ఖరీదైన సోఫా సెట్లని, ఎదురుగా గోడకి యజమాని అభిరుచికి అద్దం పడుతున్న ప్రసిద్ధ చిత్రకారుడు రవివర్మ గీసిన నిలువెత్తు లక్ష్మీ సరస్వతుల చిత్రపటాలను, హాలు నలుమూలలా జీవం పుట్టిపడుతున్న పాలరాతి శిల్పాలను కళ్ళు విస్ఫారితం చేసి సంభ్రమంగా చూస్తుండగా విజయ్ కాఫీ కప్పు అందిస్తూ, మా గౌరమ్మ కూతురు దగ్గరికి వెళ్ళింది, అందుకే కాఫీ నేనే కలిపాను. నా మీద కోపంతో బాగోలేదని చెప్పి నన్ను డిసప్పాయింట్ చేయకండే అంటూ ఎదురుగా కూర్చుని తాపీగా కాఫీ సిప్ చేయసాగాడు. ప్రియ తాగకుండానే కప్పు పక్కన పెట్టేసి, విషయం చెప్పకుండా ఈ అతిథి మర్యాదలేంటి విసుగ్గా అంది. మరి అంత తొందర అయితే ఎలాగండి, అక్కడికే వస్తున్నాను. మరేం లేదు, బామ్మ సర్జరీ వీలైనంత త్వరగా జరగడం మంచిదని డాక్టర్ చెప్పారు కదా, ఆ విషయం డిస్కస్ చేయడానికే మిమ్మల్ని ఇంటికి రమ్మంది. ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేందుకు మనకు 3 ఆప్షన్స్ ఉన్నాయండి. వాటిలో మీరు దేనికి కమిట్ అయినా నాకు ఓకే. ఎఫెక్ట్ కోసం చేతులు వెనక్కి విరుస్తూ ఒక్క సెకండ్ ఆగిన విజయ్ కేసి కళ్ళు పెద్దవి చేసి చూసింది ప్రియ. అవేంటంటే, నెంబర్ 1, మీ బామ్మ నాకు బామ్మే, I mean అలాంటిదే. సో మీరు ఒప్పుకుంటే ఆవిడ సర్జరీకి అయ్యే ఖర్చు మొత్తం నేను హ్యాపీగా భరిస్తాను. ప్రియంవద చురుచురా చూసింది. అదేంటండి, మా బామ్మ మీకు బామ్మ ఎలా అవుతుంది? లేనిపోయిన చుట్టరికాలు కలపకండి, నాకు ఒళ్ళు మండుతుంది. విజయ్ నవ్వుతూ, ఓకే ఓకే, మీ బామ్మ ఓన్లీ మీ సొంతమే, సరేనా? ఇక ఆ విషయం వదిలేసి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్కి వెళ్దాం. సర్జరీకి అవసరమైన డబ్బు నేను అప్పుగా ఇస్తాను. అది ఈ జన్మలో తీర్చలేకపోతే పోనీ వచ్చే జన్మలో. అతడి మాటలు పూర్తి కాకముందే స్టాప్ it Priyamvada పిడుగులా ఉరిమింది. ఆ అరుపుకి అదిరిపడ్డ విజయ్, అబ్బా ఏంటండి అంత గట్టిగా అరిచేశారు? ఇప్పుడు నేనేమన్నానని శాంతి గారితో ఇంత అప్పు తీర్చడానికి జీవితకాలం సరిపోదని మీరే కదా అన్నారు, అందుకే అలా. వచ్చే నవ్వును పెదాల మధ్య బిగపడుతూ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ప్రియమొహం కందగడ్డలా ఎర్రబడింది. నాకు ఇప్పుడు అర్థమైంది, మీరు నా పేదరికాన్ని, నిస్సహాయతను అవహేళన చేసేందుకే రమ్మన్నారని. మీ గొప్పవాళ్ళంతా ఇంతేలేండి, చేతి నిండా డబ్బుందన్న అహంకారంతో మాలాంటి వాళ్ళ బాధలు కన్నీళ్ళని నవ్వులాటగా భావించి ఎంజాయ్ చేస్తారు. ఈ విషయం తెలిసి కూడా రావడం నాదే బుద్ధి తక్కువ. కేవలం బామ్మను రక్షించుకోవాలన్న ఆరాటంతో ఆత్మాభిమానం పక్కన పెట్టేసి మీ ఇంటికి వచ్చినందుకు మీరు మరీ ఇంత చండాలంగా బిహేవ్ చేస్తారనుకోలేదు. ఉక్రోషంతో ప్రియ కళ్ళు నీటి చలమలయ్యాయి. సారీ అండి, మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు.
బామ్మ గురించి టెన్షన్ పడుతున్నా మీ మూడు మార్చాలని ఏదో సరదాగా జోక్ చేశానంతే. ఈ మాత్రానికే అంత కోపం అయితే ఎలాగండి? సో మీకు ఇది నచ్చలేదని అర్థమైంది. అయితే లాస్ట్ అండ్ ఫైనల్ ఆప్షన్ చెప్పే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్. నా మాటలు విని వినకముందే తోక తొక్కిన పాముల బుస కొట్టకుండా ఇంటికెళ్ళి కొంచెం కూల్గా డీప్గా ఆలోచించి అప్పుడు డెసిషన్ తీసుకోండి. దానికి ముందు మీరు ఈ కాఫీ తాగడం బెటరేమో, లేకపోతే ఎప్పుడు విసిరి నా మొహం మీద కొడతారోనని సత్యంత భయంగా ఉంది నవ్వుతూనే అన్నాడు. ప్రియ కోపం తారస్థాయికి చేరింది. ఇక ఆపండి, చెప్పింది చాలు. చేతనైతే బామ్మను బతికించుకుంటాను, లేకపోతే తనతో పాటు నేనే చేస్తా. అంతేగాని నాకు ఎవరి సాయం అవసరం లేదు. వస్తా, గుడ్ బై అంటూ విసురుగా లేచింది. వెంటనే విజయ్ ఆమెను చెయ్యి పట్టి ఆపబోయి అంతలోనే మళ్ళీ వెనక్కు తీసుకుని మొహంలో చిరునవ్వు మాయమై ఈసారి గాంభీర్యం చోటు చేసుకుంది. ప్లీజ్ ప్రియా, తొందరపడకు. ఇప్పుడు సీరియస్గా చెప్తున్నాను విను. పోనీ నీకు అంతగా నా సాయం తీసుకునేందుకు అభిమానం అడ్డొస్తే నువ్వే నాకు ఫేవర్ చేసి ప్రతిఫలంగా డబ్బు తీసుకోవచ్చు. అప్పుడు బామ్మను కాపాడమే కాదు, నన్ను ఓ పెద్ద గండం నుంచి గట్టెక్కించిన దానివి అవుతావు. నేను మీకేదో సాయం చేయడం ఏంటండి, దానికి మీరు నాకు ప్రతిఫలం ఇవ్వడం ఏంటి? మళ్ళీ ఇది ఒక కొత్త డ్రామానా? అయినా పిలిపేంటండి బొత్తిగా మర్యాద మన్నన లేకుండా? ఇంకెప్పుడు నన్ను అలా పిలవద్దు. నాకు బాగా కావాల్సిన వాళ్ళు తప్ప ఇంకెవరైనా అలా పిలిస్తే నాకు చెడ్డ కంపరంగా ఉంటుంది. ఆమె కళ్ళలో కొట్టొచ్చినట్లు కనబడుతున్న జుగుప్సని గమనించి విజయ్ మనసు చివుక్కుమన్నా తల్లి చెప్పింది గుర్తుకు రాగానే సర్దుకున్నాడు. సారీ మేడం, నోరు జారాను, ఏమనుకోవద్దు. దయచేసి కూర్చోండి, అసలు విషయానికి వచ్చేద్దాం. అతని కళ్ళలో అభ్యర్థన గమనించిన ప్రియ, ఏంటో ఈ మహానుభావుడు ఏ క్షణంలో ఎలా ఉంటాడో ఆ దేవుడికే తెలియాలి. ఇంతగా బ్రతిమాలుతున్నాడంటే ఈసారి ఎలాంటి తలతిక్క ఆప్షన్ చెప్పబోతున్నాడో అది చూద్దాం. పిచ్చిగా ఏదైనా వాగితే మాత్రం ఈ ప్రియవద విశ్వరూపం ఎలా ఉంటుందో ఒకసారి చూపించి మరీ వెళ్తాను. కసిగా పళ్ళు కొరుక్కుంటూ కూర్చుని ఏంటన్నట్లు అతని కేసి చిరాగ్గా చూసింది. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో మంచి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.